Jagtial జిల్లా కొడిమ్యాల మండలం కొండాపూర్ గ్రామ పంచాయతీ నూతన భవనంను చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ సామంతుల ప్రభాకర్ను ఎమ్మెల్యే సన్మానించారు. అనంతరం పంచాయతీ సిబ్బందిని సర్పంచ్ సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కొండాపూర్ నూతనంగా క్రిస్టల్ ఈ గ్రామ పంచాయతీలో సర్పంచ్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడాన్ని అభినందిస్తూ ఈ రోజుతో సర్పంచ్ పదవీ కాలం ముగిసినా ప్రజాసేవకు ముగింపు ఉండదని తెలుపుతూ నిరంతరం ప్రజాసేవ చేస్తూ గ్రామ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరుతూ గ్రామ అభివృద్ధికి నా సహాయం ఎల్లవేళలా ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మేనేని స్వర్ణలత, జెడ్పీటీసీ పోనుగోటి ప్రశాంతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గ్రామ పంచాయతీకి సర్పంచ్కి, ఉప సర్పంచ్కి, వార్డు సభ్యులందరికీ ఆఖరి లాస్ట్ వర్కింగ్ డే. రేపటి నుంచి స్పెషల్ ఆఫీసర్ పరిపాలన ఉంటుంది. సర్పంచ్గా పదవి ముగుస్తుంది కానీ ప్రజాసేవకు అనేది రిటైర్మెంట్ ఉండదు. ఓన్లీ పదవులకే రిటైర్మెంట్ ఉంటుంది. ప్రజాసేవకు ఎప్పుడు కూడా పదవులతో సంబంధం లేకుండా నిరంతరం మనం ప్రజాసేవ చేయొచ్చు. ఈ గ్రామంలో ఎందుకంటే కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీ, ఈ గ్రామంలో ఏ పని ఉన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం మీ ముందుకు వచ్చినా కూడా నా దగ్గరకు స్వేచ్ఛగా రావచ్చు. ఈ గ్రామంని అన్ని రంగాల్లో కూడా ముందు ముందు 5 సంవత్సరాల సమయం కోసం మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలిచినాను. ముందు ముందు మీ దృష్టికి ఏ అభివృద్ధి కార్యక్రమం వచ్చినా, ఈ గ్రామంలో ఏ సమస్య ఉన్నా కూడా నా దగ్గరికి రండి. ఆ సమస్య పరిష్కారం కోసం నేను కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, మరీ ముఖ్యంగా నేను గెలిచినాక కొండాపూర్ గ్రామానికి మొట్టమొదటిసారిగా వచ్చిన ఈ కొండాపూర్ గ్రామ ప్రజలు, మా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, మా సోదరులందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఈ చొప్పదండి నియోజకవర్గంలో నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఈ గ్రామ ప్రజలందరికీ కూడా నేను శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా.